Welcome back to my channel Rohini Vlogs. ఈరోజు మనం భద్రాచలం గుడి గురించి మీకు తెలియని 10 Intresting Points ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Let's start our video. Bhadrachalam గుడి గురించి మీకు తెలియని రహస్యాలు. కోదండరాముడు, ayodhya Ramudu, జానకీ Ramudu అంటూ ఆ శ్రీరామమూర్తిని భక్తులు ఆర్తితో పిలుచుకుంటారు. శ్రీ మహావిష్ణు అవతారమైన శ్రీరాముడు మానవ రూపంలో ఈ భూమి యందు నడయాడిన ఉత్తమ పురుషుడిగా అన్ని వేదాలలో చెప్తున్నాయి. మానవుడు ధర్మంతో ఎలా మెలగాలో అన్న విషయాన్ని తాను ఆచరించి చూపిన ధర్మమూర్తి శ్రీరామచంద్రమూర్తి. ఆయన పాలన కూడా గొప్పగా ఉండేది. శ్రీరామనవమిని పురస్కరించుకుని భద్రాచలం గుడి గురించి, అక్కడ విశిష్టతను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీరామనవమి వేడుకలలో శ్రీరామునిపై వేసే కోటి తలంబ్రాలను చేతితోనే తయారు చేస్తారు. అంటే తలంబ్రాల కోసం వడ్లను దంచడం లేక మిషన్ ద్వారా ఆడించడమే చేయకుండా ఒక్కొక్క వడ్ల గింజని చేతితో తీసి ఆ బియ్యాన్ని కోటి తలంబ్రాలుగా చేస్తారు. రాముల వారి కళ్యాణంలో వాడే మంగళసూత్రాలు 16వ శతాబ్దంలో భక్తరామదాసు చేయించారు. మిగిలిన ఆభరణాలన్నీ ఇప్పటికీ వాడుతున్నారు. రాముల వారి కళ్యాణంలో ముత్యాల తలంబ్రాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. కలలో తానీషాకి రాముని దర్శనం అవ్వడం చేత చాలా సంతోషించి రాముల వారి కళ్యాణంలో ముత్యాల తలంబ్రాలను సమర్పించారు తానీషా. ఒక శాసనం చేశారు. ఈ శాసనం ప్రకారం స్వామివారికి మన ప్రభుత్వాలు కూడా ఆచరిస్తున్నాయి. ఈ ప్రపంచంలో ఏ ఆలయం అయినా దేవుడి నగలు భక్తులే చేయిస్తారు. కానీ ఒక భద్రాచలంలో మాత్రం నగలకు ఆయనే మూల్యం చెల్లించారు. రాముల వారి గర్భగుడిపై ఉన్న చక్రాన్ని ఎవరు తయారు చేయలేదు అంట. భక్తరామదాసు గోదావరి నదిలో స్నానమాచరించినప్పుడు నదీ ప్రవాహంలో కొట్టుకు వచ్చి రామదాసు చేతిలో పడిందంట ఆ చక్రం. ఆ చక్రాన్ని గుడి గోపురంపై ప్రతిష్ఠించారు. రామదాసు చెరసాలలో బంధించినప్పుడు అక్కడ గోడలపై సీత, రామ, లక్ష్మణ, హనుమల వారి విగ్రహాలను చెక్కి నిత్యం పూజ చేసుకునేవారు. ఇప్పటికీ గోల్కొండ కోటలో రామదాసు చెరసాలలో కనిపిస్తాయి. భద్రాద్రి రామునికి వైకుంఠ Ramudu అని పేరుంది. భద్రాచలం అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? భద్రుడనే ఋషి తపస్సు వలన ఆయన తపస్సు చేసిన కొండపై వెలిసారు. అందుకే ఆ ప్రాంతాన్ని భద్రాచలంగా పేరుగాంచింది.
రామ అవతారంలో సీతారాములు లక్ష్మణుడు అరణ్యవాసం చేసిన సమయంలో ఈ భద్రాచల సమీపంలో పర్ణశాల ఉంది. అక్కడ ఉన్నప్పుడు రావణాసురుడు సీతను అపహరించారు. భద్రాచలంలో రాములవారి విగ్రహం 4 చేతులతో ఉండగా లక్ష్మణస్వామి ఎడంవైపు ఉన్నట్లు కనబడుతుంది. Ramudu నేరుగా వైకుంఠం నుంచి వచ్చి ఇక్కడ వెలిసారు కాబట్టి ఈయన్ని వైకుంఠ Ramudu అయ్యారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Jai shree Ram అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.